మన సబ్స్క్రైబర్కి చాలా డౌట్లు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు మన ఫ్రెండ్స్ అనుకోండి, వాళ్ళకి మీరు సజెషన్, ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత ఏమైనా ప్రాబ్లం ఫేస్ చేశారంటే మనం ఫేస్ చేసినట్టే వాళ్ళే మనల్ని అడుగుతారు, ఎందుకంటే మన ద్వారా వచ్చారు కాబట్టి మీ ఎక్స్పీరియన్స్ వాళ్ళు చెప్పండి. హాయ్ గైస్, మీకు జెప్టోలో జాయిన్ అవ్వాలంటే చాలా వరకు ఎన్ని వీడియోలు పెట్టినా ఎవరికైనా కొన్ని డౌట్లు ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం డౌట్, ఏవైనా అవి మెసేజ్లు ఈ టైపింగ్ బట్టి లేదా వాయిస్ చెప్పే బట్టి అర్థం అవ్వదు. ఈ భయ అయితే జెప్టో రైడర్, ఇతను మన హైదరాబాద్ సిటీలో ఒకసారి అయితే టాప్ నెంబర్ 1 వచ్చారు. స్క్రీన్ షాట్ కూడా వేస్తున్నా. ఇంకొకటి ఇతని నెంబర్ కూడా మీకు డిస్ప్లే మీద వేస్తున్నా. మీకు ఎలాంటి ఈ జెప్టో గురించి జాయిన్ అవ్వడానికి గురించి ఏది డౌట్ ఉన్నా ఇతను కాల్ బ్యాక్ చేయండి. ఇతను మీకైతే అవైలబుల్గా ఉంటారు. అది కూడా చేయమన్న కానీ 24 అవర్స్ చేయకండి. దీంట్లోన ఓకే భయ్ అయితే 24 అవర్స్ ఏ టైం చేసినా పర్లేదు అంటున్నారు అతను చాలా.
ఏం కాదు, ఎప్పుడు చేసినా ఏం కాదు, లిఫ్ట్ చేస్తాను.
ఎందుకంటే అతను వచ్చి అతనైతే రావడానికి కారణం అంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేసి వచ్చారు. ఆ కారణంగా ఎవరైనా వస్తుందంటే ఇప్పుడైతే మామూలుగా నార్మల్ చేసుకుంటున్నారు. మీరు ఏవైనా డౌట్లు ఉంటే అడగండి, ఇతను కనుక్కుంటాం. Hi bro.
Hi bro, I'm Janardhan.
Okay bro, మన సబ్స్క్రైబర్ అయితే వాళ్ళు జెప్టోలో జాయిన్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చాలా మందికి అడిగా, వాళ్ళు ఏమంటే వాళ్ళు ఇప్పుడు నెంబర్ ఏమి ఇవ్వట్లేదు, మీరు మీకు అడగగానే ఒప్పుకోండి, ఎందుకంటే వాళ్ళకి హెల్ప్ చేయాలనుకోని. ఓకే బ్రో, అయితే వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
Zepto నేను 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. నాకు అమౌంట్ అయితే మంచిగానే వస్తున్నాయి. వీక్లీ 10K వస్తాయి ఈజీగా.
అంటే ఎందుకంటే నార్మల్గా అంటే ఒక 8 hours 9 అవర్స్ చేసుకోవచ్చు.
అంటే ఈజీ అంటే మరీ ఈజీగా ఏం కాదు, నార్మల్గా చేసుకున్న బట్టి ఇంకా.
బ్రో ఇప్పుడు మనకి అంటే ఒక 8 అవర్స్ చేసుకుంటాం.
చేసుకోవచ్చు 10K.
8 అవర్స్ ఇప్పుడు బైక్ ట్యాక్సీకి వచ్చేటప్పుడు ఫస్ట్ ఆఫ్ డ్రైవింగ్ చేస్తూ ఉండడం వల్ల బ్యాక్ పెయిన్స్ వస్తాయి. ఇది ఆర్డర్స్ కాడ గ్యాప్ లాంటిది ఏమైనా ఉంటుందా?
8 అవర్స్కి ఏం కాదు బ్రో. 9 అవర్స్ 8 అవర్స్ చేసినా ఏం కాదు. 12 to 15 hours 16 hours అంత చేస్తే జర పెయిన్స్ అనిపిస్తాయి. 8 అవర్స్ ఏమి అంతగానో ఏమి అనిపించదు. ఎందుకంటే మేము ఇప్పుడు ఆర్డర్కి వెళ్తాం ఇక్కడ నుంచి స్టోర్ నుంచి, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ కొంచెం బైక్ దిగుతాం, దిగి మళ్ళీ ఆర్డర్ ఇచ్చి మళ్ళీ బైక్ ఎక్కుతాం, మళ్ళీ బైక్ ఎక్కి మళ్ళీ స్టోర్కి వస్తాం రిటర్న్.
ఓకే ఓకే. స్టోర్కి వస్తుంది.
అట్లా చెప్పేసి మళ్ళీ ఇట్లా వెయిటింగ్ అంటే ఆర్డర్స్ లేనప్పుడు ఉంటుంది, ఆఫ్టర్నూన్ ఉంటుంది, ఈవినింగ్ మార్నింగ్ ఫుల్ ఆర్డర్లు ఉంటాయి అప్పుడు.
స్టోర్ కాడ ఒక 5 నిమిషాలు వెయిటింగ్ ఏమి ఉంటుందా? అంటే మనం వచ్చిన మినిమం ఒక పీక్ అవర్స్ కాక నార్మల్ అవర్స్ కొంచెం డిలే ఉండడం వల్ల మనకు రెస్ట్ కూడా దొరుకుతుంది.
రెస్ట్ దొరుకుతుంది. ఇంకా అంతగానో బైక్ మీద ఏం ఉండవు, ఎందుకంటే కంటిన్యూగా ఏం డ్రైవ్ చేయవు కదా. ఎందుకంటే అది 3 కిలోమీటర్ 4 కిలోమీటర్ మధ్యలోనే కదా చెప్పే ఆర్డర్స్.
అవును,
స్విగ్గీ అయితే ఇంకా 15 20 అట్లా పడతాయి కదా, కంటిన్యూగా చేస్తూ ఉంటారు అట్లా.
బైక్ ట్యాక్సీ ఒక 20 కిలోమీటర్. ఓకే, అంటే ఇది తక్కువ జర్నీ కాబట్టి మనం ఒక 8 అవర్స్ చేసినా మనకి ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఏమి ఉండదు. నార్మల్గా అర్థమవుతుంది.
భయ్యా మాకు Zepto గురించి ఏం తెలియదంటే మేము లాస్ట్ టైం అయితే ఒక వీడియో చేసా. జెప్టోలో మనకు ఆర్డర్ ఎలా వస్తుంది, ఆర్డర్ ఎలా తీసుకోవాలి, అసలు Zepto ఎలా ఉంటుందని ఒక వీడియో చేసా. ఆ వీడియో చూస్తే మీకు Zepto గురించి ఒక అవగాహన వస్తుంది. డైలీ ఎన్ని ఆర్డర్స్ కంప్లీట్ చేస్తున్నారు?
డైలీ 40 to 50 వరకు చేస్తున్నాం బ్రో ఇప్పుడు.
52
40 to 50.
Minimum ఇంచుమించు ఎన్ని అవర్స్ పట్టచ్చు?
ఎన్ని అవర్స్ అంటే నేను 8 అవర్స్ కానీ ఎక్కువనే చేస్తాను. నేను 12 అవర్స్ వరకు చేస్తాను.
12 అవర్స్ అంటే ఎక్కువ ఎర్నింగ్స్ కావాలంటే ఎక్కువగా చేసుకోవాలి.
ఎక్కువ చేస్తాను. 40 to 50, 60, 70 కొట్టిన రోజులు ఉన్నాయి నేను.
ఇప్పుడు బ్రో నాకు అంటే మీరు పాస్ట్లో ఒక 30K 20K చేసామన్నారు కదా, ఎన్ని అవర్స్ మీరు డ్యూటీ చేశారు అప్పట్లో?
అప్పట్లో 15, 16 అవర్స్ కూడా చేసింది.
15, 16 అవర్స్.
అంటే డైలీ అంటే డైలీ కాదు.
ఓకే.
ఈరోజు 15 అవర్స్ చేసిన, రేపు 9 అవర్స్, 10 అవర్స్ అట్లా. అట్లా ఒక రోజు ఎక్కువ, ఒక రోజు తక్కువ, ఒక రోజు ఎక్కువ, ఒక రోజు తక్కువ, అట్లా అని చెప్పి అట్లా చేసిన.
Okay okay bro. Okay bro, ఇప్పుడు Zepto మంచిదా అంటే వాళ్ళకి మీరు సజెషన్ చేసుకోండి అంటారా, లేదు వద్దు ఇంకా వేరే దానికి షిఫ్ట్ అవ్వాలని అంటారా?
Zepto is good bro. ఎందుకంటే స్విగ్గీ, జొమాటో వాటికంటే Zepto బెస్ట్ అనిపిస్తుంది. ర్యాపిడో అవి ఎట్లా అంటే కంటిన్యూస్ గా డ్రైవింగ్ ఉంటుంది, ఇంకా 10-15 కిలోమీటర్స్ ఉంటుంది. Zepto ఎట్లా అంటే 4 కిలోమీటర్స్ జస్ట్ అట్లా చెప్పేసి ఎక్కువ బైక్ డ్రైవ్ చేసినట్లు అనిపించదు, నార్మల్ గా ఉంటది. ఇంకా చేసుకోవచ్చు, 10K వరకు చేసుకోవచ్చు ఈజీగా. ఈజీగా అంటే నార్మల్ అయితే చేసుకోవచ్చు బెస్ట్. ఇంకా జర ఎక్కువ కష్టపడితే ఎక్కువ అమౌంట్ వస్తాయి, 15K వస్తాయి, 20K వస్తాయి, అట్లా కూడా వస్తాయి.
ఇప్పుడు మనం జాయినింగ్ బోనస్ అంటున్నారు. జాయినింగ్ బోనస్ అది అంటే 3,000 నుంచి 15,000 వరకు వస్తుంది అంటున్నారు.
అవును బ్రో.
ఓకే, అది రియలా ఫేకా?
రియల్ బ్రో, 45 డేస్లో వస్తుంది. వీక్
45 అంటే మనం 45 డేస్ వరకు వెయిట్ చేయాలా? ముందేం రాదు.
వెయిట్ 45 డేస్లో మొత్తం 10K వచ్చేస్తుంది. వీక్లీకి ఒకసారి, 15 డేస్కి ఒకసారి, 30 డేస్కి ఒకసారి, 45 డేస్లో 10,000 వచ్చేస్తుంది.
అంటే మనకి జాయిన్ అయిన 45 డేస్లోనే వస్తుంది, తర్వాత మరి రాదు.
45 డేస్లో అంటే కంటిన్యూస్ ఉండాలి.
అవును, ఓకే ఓకే.
సాటర్డే సండే డెఫినెట్ ఉండాలి, మ్యాండేటరీ సాటర్డే సండే. మిగతా రోజులు ఇక మీ ఇష్టం అట్లా.
అంటే కొందరు రైడ్ చేయడం అంటున్నారు, వాళ్ళు జాయిన్ అయిపోతున్నారు కానీ వాళ్ళు డ్యూటీ చేయట్లేదు. 1 month 2 months చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి అది ఎలిజిబిలిటీ అవ్వట్లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే ఈ Zepto జాయినింగ్ పాయింట్ రావట్లేదు అంటున్నారు. అంటే మనం జాయిన్ అయిన కొత్తలోనే అంటే 45 డేస్లోనే డ్యూటీ చేసుకుంటే మాత్రం వస్తుంది.
అవును బ్రో, Zepto నార్మల్గా చేసే వాళ్ళకైతే అది మంచిగా అనిపించదు. ఎందుకంటే కష్టపడేటోళ్ళకే తెలుస్తుంది అది ఏందో అని. నార్మల్ వేసుకోలేక ఏం తెలుస్తుంది అంత. ఇంకా ఇంట్లో పరిస్థితులు బట్టి, ఇంకా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, అప్పులు ఉంటాయి కదా. నాకు కూడా అప్పులు ఉన్నాయి ఫుల్. ఇంకా Zeptoలో అందుకోసమే నేను డైలీ 15 to 10, 16, 17 hours చేసిన రోజులు కూడా ఉన్నాయి.
మనం ఇప్పుడు Zepto అంటేనే యాక్సిమం ఇంకా పర్సనల్ ప్రాబ్లం వల్ల వచ్చాను. ఎందుకంటే Zeptoలో హై రెవెన్యూ వస్తుంది, అంటే దాని హార్డ్ వర్క్ కూడా అలానే ఉంటుంది. కానీ ఎక్కువ Zeptoలో వచ్చినంత హై లెవెల్ అంటే ఏ ప్లాట్ఫామ్లో అయితే రాదు. Zeptoలో స్టోర్కి వెళ్ళకుంటే మన మొబైల్లోనే ఎలా జాయిన్ అవ్వాలో ఫుల్ వీడియో చేశాను. ఆ వీడియో చూసి అయితే మీరు జాయిన్ అవ్వండి, మీకు ఆ వీడియో చేస్తే ఒక అవగాహన వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే మనం ఈ Zepto rider నెంబర్ అయితే తీసుకుందాం. మీకు ఏదైనా అవసరం ఉంటే జెప్టో మీరు ఫోన్ నెంబర్ విన్నారు కదా, అతను ఫేక్ రైడర్ అయితే మటుకి నెంబర్ అయితే ఇవ్వడు. ఎందుకంటే ఏ రైడర్ అని ఇప్పుడు వరకు అయితే నెంబర్ ఇచ్చింది లేదు. అతను అంత డేరింగ్గా నెంబర్ ఇచ్చాడంటే అతను ఎన్ని సంవత్సరాలు 3 years వరకు చేశారు, చేసి అతని అనుభవం మీకు చెప్పారు. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కింద కామెంట్ చేయండి. మీకు ఏదైనా జెప్టో జాయినింగ్ గురించి ఏదైనా కావాలంటే ఆ నెంబర్ కాల్ చేయండి. ఓకే గైస్, మనం నెక్స్ట్ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Okay bye. Bye.